Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మాది ట్రిప్ వచ్చేసి సెకండ్ చూపిస్తా అని చెప్పా కదా! ఇదైతే కాళేశ్వరం వ్యూ అన్నమాట. ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ. ఇక్కడైతే మేము త్రివేణి సంగమం కదా, ఇక్కడ సో గంగాదేవికైతే జలదీపం వదులుకున్నాము. ఏమీ కనిపించట్లేదు, మొత్తం చీకటి. ఇంకా ఇక్కడైతే మూడు నదులు కలుస్తాయి. ఏంటంటే గోదావరి, ప్రాణహిత, సరస్వతి. ఈ మూడింటిని కలిసిన సంగమమే త్రివేణి సంగమం అంటారు. ఇక్కడైతే ఇక మా స్నానాలు అయితే అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇక్కడే మొత్తము ఏమంటారు, వాటర్ కొంచెం లోపలికి ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా లోపలికి వచ్చేసేయాలి. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కాబట్టి అప్పుడు మేము చూపించలేకపోయాము. అందుకే నేను ఇప్పుడు చూపిస్తున్నాం మీకు. ఎక్కడైనా సరే గంగాదే గంగాదేవికి మనము నదిలో గాని మనం మూడు సార్లు దోసిళ్లతో సూర్యభగవానుని కల్లా చూపిస్తూ వాటర్ పోసి దండం పెట్టుకోవాలి. గంగేచ యమునేచ అనేసి అలా శ్లోకం ఉంటుంది. అలా నమస్కారం చేసుకున్న తర్వాత ఇక్కడైతే మేము ఇంకా టెంపుల్ దర్శనానికి వెళ్ళడానికైతే సిద్ధమవుతున్నాము. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది. త్రివేణి సంగమము. ఇక్కడైతే పుష్కరాలు జరుగుతాయంట. సరస్వతి పుష్కరాలు. పుష్కరాలప్పుడైతే ఈ వాటర్ చాలా స్పెషల్ అని చెప్తారు. ఇంక ఇక్కడైతే సరస్వతి నదికి మాత్రం అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ వచ్చేస్తాయి. అవి కొంచెం బెస్ట్ పవర్ అని అయితే అంటుంటారు అక్కడ. ఇక్కడైతే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు అయితే చాలా బెటర్ టైం అని చెప్తున్నారు. ఇక్కడైతే మ్, స్నానానికి వచ్చిన వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ డ్రెస్ చేంజ్కి అవి కూడా ఉన్నాయి. ఏమంటారు, గుడారం లాగా. మేము ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి మీకు వ్యూ చూపించలేకపోయాము. ఇక్కడైతే మనము జలదీపాలు అయితే కంపల్సరీ నదీ స్నానానికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ జలదీపం అయితే వదులుకోవాలి. ఏం లేకుండా పసుపు కుంకుమైనా వేసేయాలి. ఇక్కడ ముక్తేశ్వర స్వామి దేవాలయము ఎక్కడ చూడని విధ చూడలేని విధంగా ఉంటుంది స్వామివారి దర్శనము. అదేంటంటే రెండు శివలింగంలు ఉంటాయి. ఇక్కడ మనకి ట్విన్స్ శివలింగంలు అయితే మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ దర్శనానికి వచ్చేటప్పుడు ఎవరైనా సరే సెవెన్ తర్వాత దర్శనానికి వెళ్తే మనకి శివలింగం దగ్గరికి వెళ్తాం వెళ్ళనిస్తారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనం బయట నుంచి దర్శనం చేసుకొని రావడమే అవుతుంది. సెవెన్ తర్వాత మాత్రం స్వామివారి దగ్గరికి వెళ్ళనిస్తారు. ఇక్కడైతే ముక్తేశ్వర స్వామి దేవస్థానం ఇది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ సూర్య భగవానుడు అన్- ఇంకా సీతారాముల స్వామి వారి దేవాలయము అన్ని ఉన్నాయి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత అయితే మేము ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చాము. ఇది వచ్చేసి సరస్వతి బ్యారేజ్. ఇక్కడ వాటర్ ఉంటే ఎలా ఉండేదో ఒకసారి ఊహించుకోలేము. ఇది ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి మనకంతా ఇసుకనే కనిపిస్తుంది ఎటువైపు చూసినా. ఇదైతే సరస్వతి బ్యారేజ్. ఇంకా ఆ ప్రాజెక్ట్ ఎలా నిర్మించారో అసలు చూస్తుంటేనే కళ్ళు తిరిగే విధంగా ఉన్నాయి. అదే మనకి దాని నిండా వాటర్ ఉన్నట్లయితే మనం ఇంకా చెప్పలేని అనుభూతి కలుగుతుంది ఈ వాటర్ ఇదంతా చూస్తుంటే. దగ్గర దగ్గర ఇదైతే చాలా లాంగే ఉంది.
ఈ ఆహ్, బ్రిడ్జి అయితే అవతలకి, ఇవతలకైతే చాలా లాంగే ఉంది. ఎలా కట్టారో, ఎలా చేశారో ఇంకా మేము కాసేపు అక్కడే ఉన్నాము. ఇక్కడైతే కోతులు గూడా చాలానే ఉన్నాయి. మేమైతే ఇంకా పిల్లలకి ఎలా అయినా చూపియాలి అన్న ఉద్దేశంతోని తీసుకెళ్ళాము. సరస్వతి బ్యారేజ్ ఇది. ఇంక ఇక్కడి నుంచయితే మేము స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నామంటే మేడారం సమ్మక్క సారక్క. ఇప్పుడైతే మనకి ఎవ్రీ ఇయర్ ఒక ఇయరు సమ్మక్క సారక్క జాతర అయితే ఇంకొక ఇయర్ దురాస్పల్లి లింగమంతుల జాతర అవుతుంది. తెలంగాణలోనే the best place అని చెప్పొచ్చు. ఇంక ఇక్కడైతే జంపన్న వాగు ఇది. మేము చూడడం అయితే ఫస్ట్ టైమ్ సమ్మక్క సారక్క టెంపుల్. ఇంకా ఏమంటారు, మన స్కూల్ డేస్‌లో బుక్‌లో సమ్మక్క సారక్క అంటే బుక్‌లో యెల్లో కలర్‌గా చుట్టూ ఇలా కట్టేసి రెండు గద్దెలు అదే ఉంటుండే మైండ్‌లో. ఇప్పుడు మాత్రం చాలా డెవలప్ చేశారు. చాలా బావుంది గుడి దగ్గరైతే. ఇక్కడ మనకి కోయరాజులు, ఇంకా మూలికలు అవన్నీ కనిపిస్తాయి. ఇదైతే జంపన్న వాగు దగ్గరకి మీకు చూపిస్తాను. ఇంకా జాతర టైం వచ్చేస్తుంది కదా! వాటర్ అవన్నీ సెట్ చేస్తున్నారు. ఇక్కడ వేడి నీళ్ళు కూడా అమ్ముతారంట. ఏంటంటే సమ్మక్క సారక్క దగ్గరికెళ్ళినప్పుడు కంపల్సరీ జంపన్న వాగు దగ్గర స్నానం చేసే వెళ్ళాలి. అప్పుడే మనకి ఆ దర్శనం కంప్లీట్ అవుతుంది. అందుకే మేమైతే కాళ్ళు కడుక్కొని ఇంకా నెత్తి మీద వాటర్ జల్లుకొని వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా వాటర్ అంతా ఫిల్ చేయలేదు. జాతరకి ఇంకా టైం ఉంది కదా అనేసి అవన్నీ వాటర్‌తో, మోటార్‌లతో నింపేస్తారు. ఇక్కడ మనకి వేడి నీళ్ళు కూడా అమ్ముతారు. ఇంకా చివరికైనా ఆహ్, ఏమంటారు, తలనీలాలు ఇచ్చిన వాళ్ళకి స్నానం చిన్న పిల్లలకి గాని వేడి నీళ్ళు తీసుకుంటారు. ఇక్కడైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది బంగారం. ఎంత ఇష్టమంటే అదసలు చెప్పలేనిది. నిజమైన బంగారం కిలో పెట్టినా అమ్మవారు అది స్వీకరించదు. ఇది చిన్న ము చిన్న ముక్క పెట్టినా సరే అమ్మవారు చాలా ఆనందంగా తీసుకుంటారు. ఇక్కడ అమ్మవారికి మెయిన్ ఇష్టమైనదంటే కుంకుమ, అలాగే బం ఆహ్, బెల్లం, ధరణి, బంగారం. ఇవి రెండు అమ్మవారికి చాలా ఇష్టమైంది. ఇంకా మేమైతే హ్మ్, పెద్ద బాబుకి, చిన్న బాబుకైతే తీసుకున్నాము. అవి తీసుకున్న తర్వాత వాటినైతే నెత్తి మీద పెట్టుకొనే తీసుకెళ్ళాలి. మనం చేతిలో పట్టుకొనైతే తీసుకెళ్ళొద్దు. అమ్మవారికి నిలువెత్తు బంగారం అంటే నెత్తి మీద పట్టుకొని తీసుకెళ్ళడమే చాలా ఇష్టమంట. ఇంకిక్కడైతే మేము దగ్ ఆహ్, ఏమంటారు గద్దెల దగ్గరికైతే వెళ్తున్నాము. ఇంకా కొంచెం దూరం వరకు ఇప్పుడు జాతర కాదు కాబట్టి వెహికల్స్ అలో చేస్తారు. ఆ మొమెంట్‌లో అయితే చెయ్యరు దగ్గర వరకు. ఇక్కడైతే మొత్తము ఏమంటారు వన జాతర ఎలా ఉంటుంది అక్కడ ఏంటి అనేదైతే పిక్చర్స్ అయితే మనకి కండ్లకి ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. ఏమంటారు కొయ్యరాజులవి కానీ, ఇంకా గోండు వాళ్ళు వాళ్ళేసే డ్రెస్సింగ్ స్టైల్ గాని, అవన్నీ అక్కడైతే చిన్న చిన్న ఆర్టిఫిషియల్ బొమ్మల్లా అయితే సెట్ చేశారు. చాలా బావుంది. ఇంకా ఇక్కడైతే అమ్మవారి గద్దెల దగ్గరకైతే మేము రీచ్ అయ్యాము. ఇక్కడ చాలా మందైతే పది కేజీల బెల్లం ముక్క బెల్లం గడ్డనైతే నెత్తి మీద పెట్టేసుకొని వెళ్తున్నారు. ఆ బెల్లంకి మాత్రం కుంకుమతో, పసుపుతో నిండుగా అలంకరించారు. ఇంకా కొంతమందైతే పూలు గూడా పెట్టారు. ఇంకా కోళ్ళు, వడి బియ్యాలు, సాకే ఏమో సాకైతే నాకెక్కడ కనిపియలేదు. కోళ్ళు, ఇంకా ఏమంటారు వడి బియ్యము, అలా తీసుకొనైతే అమ్మవారి ద- గద్దెల దగ్గరికైతే వస్తున్నారు. ఈ రోజే ఇంత జ- రష్ ఉందనుకుంటే ఇంకా జాతర రోజు ఎలా ఉంటదో అసలు చెప్పలేము. అంత రష్ ఉన్నారు. ఇంకా మాకైతే దర్శనం అయితే తొందరగానే జరిగిందని చెప్పుకోవచ్చు. సమ్మక్క, సారక్క, పగిడిద్దరాజు, గోవిందరాజు, జంపన్న వాగు ఇవన్నీ చూడ్డానికైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించినాయి. ఒక సాంగ్‌లో వింటాం కదా! గుడి లేదు గుడి గోపురము లేదు అని. ఇంత ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడి అయితే చాలా బావుంది. అయితే మనకి అమ్మవారి దగ్గర బెల్లం ఆనిచ్చి ఇచ్చేస్తారింకా. ఈ మేమైతే వెళ్ళే టైంలో ఇక్కడ ఎంత బా అనిపించిందో ఇవన్నీ చూస్తుంటే అయితే చాలా బావుంది. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం.